హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లికి వందనం అర్హత ఉండి కూడా తల్లికి వందనం డబ్బులు పడినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా చూసుకుంటే కనుక తల్లులందరికీ కూడా ఎలిజిబిలిటీ అని ఉంది, మళ్ళీ కూడా అండర్ ప్రాసెస్ అని వచ్చిందండి. ఇప్పటి వరకు కూడా డబ్బులు పడినటువంటి తల్లులందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉండి అండర్ ప్రాసెస్ అని చెప్పి చూపిస్తూ ఉందన్నమాట. మరి వీరికి డబ్బులు పడతాయా పడవా అని చెప్పి చాలామంది సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఉంటే సచివాలయాల్లో వారు చెక్ చేసి ఆధార్ నెంబర్తో చెక్ చేసి ఇదే చెప్తున్నారండి. తల్లులందరికీ కూడా మరి వీరికి డబ్బులు పడతాయా పడవా, ఒకవేళ డబ్బులు పడితే ఏ తేదీలోపు మనకి డబ్బులు అనేవి జమ అవుతాయి అనే విషయాన్ని మీరు నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తానండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి అలాగే తల్లికి వందనం పథకం ద్వారా ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, కొంతమందికి ఒక పిల్లవాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లవాడికి డబ్బులు పడలేదండి. కొంతమందికి ఎలిజిబిలిటీ ఉండి కూడా మనం చెప్పుకున్నట్లయితే డబ్బులు పడలేదు. అలాగే కొంతమందికి ఆరు దశల ధృవీకరణ వల్ల కూడా డబ్బులు అనేవి జమ అవ్వడం జరగలేదన్నమాట. ఇప్పటికీ మనకి ఈ ఆరు దశల ధృవీకరణ వచ్చి కంప్లైంట్ పెట్టుకున్న వారందరికీ కూడా మరి డబ్బులు ఎప్పటి నుంచి పడతాయనే విషయాన్ని నేను మీకు ఈ రోజులో వీడియోలో క్లారిటీగా తెలియజేస్తానండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బుల కోసం చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎప్పట్లో ఒక డబ్బులు పడతాయి, కొత్తగా అర్జీ పెట్టుకున్న వారికి ఎప్పుడు వస్తాయి, అలాగే ఇప్పుడు కాలేజీ మరియు స్కూళ్ళలో ఒకటో తరగతిలో చేరినటువంటి పిల్లలకు ఎప్పుడు డబ్బులు వస్తాయనే విషయాల్ని మీరు కూడా అందరికీ తెలియజేస్తానండి, క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. తల్లికి వందనం పథకం ద్వారా వచ్చే మూడు వేలు పదమూడు వేల రూపాయలు మరి ఇంకా మీకైతే రాలేదండి. మరి ఈ డబ్బులు రావడానికి ఈ నెల ఇరవై ఆరు వరకే చివరి ఛాన్స్ అని చెప్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి తల్లి యొక్క ఖాతాలో పదమూడు వేలు జమ చేసిన సంగతి అందరికీ తెలిసిందే అండి. అయితే కొందరు అయితే కొందరు తమకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ తల్లికి వందనం డబ్బులు మనకి రాలేదు అని చెప్పి వాపోతున్నారు. అయితే అలాంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. అర్హులు ఎంతమంది ఉన్నప్పటికీ తల్లికి వందనం ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి మంత్రి నారా లోకేష్ గారు స్పష్టం చేయడం అయితే జరిగింది. తల్లికి వందనం అర్హతలు ఉండి డబ్బులు పడిన వారి కోసం ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా ఫిర్యాదులు తీసుకునే అవకాశం కల్పిస్తున్నామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకం కింద విద్యార్థుల తల్లుల ఖాతాల్లో పదమూడు వేలు జమ చేస్తూ వచ్చిందనమాట. అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలకి కూడా జమ చేయడం అయితే జరిగింది. మరి తల్లికి వందనం పథకంలో భాగంగా విడుదల చేసిన మొత్తంలో పదిహేను వేల రూపాయలు కాగా తల్లుల ఖాతాల్లో పదమూడు వేలు వేసి మిగిలిన రెండు వేల రూపాయలు పాఠశాలల మెయింటెనెన్స్ కోసం కలెక్టర్ల ఆధ్వర్యంలో జమ చేస్తూ వస్తున్నారన్నమాట. ఒక్కొక్క విద్యార్థికి కూడా పదమూడు వేల రూపాయల చొప్పున సాయం అందిస్తున్నారండి. ఇద్దరు పిల్లలు ఉన్న తల్లులకు ఇరవై ఆరు వేలు, ముగ్గురు పిల్లలు ఉన్న తల్లులకు ముప్పై తొమ్మిది వేల వరకు వారి అకౌంట్లలో జమ అయ్యింది. ఇప్పటికే చాలామంది లబ్ధిదారుల ఖాతాల్లో జమ డబ్బులు జమ అయ్యాయి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపిందండి. అయితే రెండు శాతం లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లు యాక్టివ్గా లేకపోవడంతో డబ్బులు అనేవి తిరిగి వెనక్కి వచ్చాయని వారి అకౌంట్స్ని యాక్టివ్ చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ వారు చెప్పడం అయితే జరిగింది. అకౌంట్స్ యాక్టివ్ అయిన వెంటనే డబ్బులు పడతాయని చెప్పి ప్రభుత్వం అయితే స్పష్టం చేస్తుంది. తల్లికి వందనం డబ్బులు క్రెడిట్ అయినట్టుగా మొబైల్కు మెసేజ్లు కూడా వస్తున్నాయండి. అయితే మీకు అర్హత ఉండి మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా అనేది మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. అలాగే గ్రామ, వార్డు సచివాలయాలను సందర్శించి జాబితాలో అర్హు అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోండి. దీనికోసం అవకాశం కూడా కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా ఆన్లైన్ ద్వారా, వాట్సాప్ ద్వారా కూడా, వాట్సాప్లో గవర్నెన్స్ మనమిత్ర ద్వారా కూడా మీరు తల్లికి వందనం స్టేటస్ని చెక్ చేసుకోవచ్చండి. అయితే కొందరు తమకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ తల్లికి వందనం డబ్బులు రాలేదని చెప్పి వాపోతున్నారు. అయితే అలాంటి వారికి ఏపీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పిందనమాట. అర్హులు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి స్పష్టం చేయడం అయితే జరిగింది. తల్లికి వందనం అర్హతలు ఉండి డబ్బులు పడని వారి కోసం ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా ఫిర్యాదులు అవకాశం కల్పిస్తున్నారు. ఇందుకు సంబంధించి మీరు మనమిత్ర వాట్సాప్ ద్వారా కానీ గ్రామ, వార్డు సచివాలయాన్ని సంప్రదించి గ్రీవెన్స్ లేవనెత్తవచ్చని మంత్రి నారా లోకేష్ తెలపడం అయితే జరిగింది. డేటాలో పొరపాట్లు ఏమైనా ఉంటే తెలియజేస్తే వాటిని పరిశీలించి అర్హులుగా గుర్తించి తల్లికి వందనం డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మనమిత్ర పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పలు పౌర సేవలను అందజేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇందులో పలు విద్యా సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. తాజాగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా తల్లికి వందనం స్థితి తెలుసుకునేందుకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇందుకోసం మీరు వాట్సాప్లో Manamitra number nine double five two three double zero double zero nine నంబర్కు హాయ్ అని మెసేజ్ చేయాలి. అందులో మీకు కావాల్సిన సేవను ఎంచుకోవాలండి. డ్రాప్ డౌన్ నుంచి తల్లికి వందనం స్థితిని ఎంచుకోవాలి. ఆ తర్వాత అక్కడ సూచించిన విధంగా తల్లి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి నిర్ధారించండి. తర్వాత మీరు ఓకే బటన్ మీద క్లిక్ చేయాలండి. తద్వారా మీరు తల్లికి వందనం స్టేటస్ అనేది తెలుసుకోగలుగుతారన్నమాట. ఈ విధమైన అవకాశాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది కాబట్టి ఎవరూ ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరం లేదండి. మరి మీకు ఇదంతా కష్టంగా అనిపిస్తే కనుక మీరేం చేస్తారంటే మీ గ్రామ, వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి వెళ్తే కనుక అక్కడున్న వారు మీకు మొత్తం చెక్ చేసి దేనివల్ల ఎక్కడ ఇబ్బంది ఉన్నది అన్న విషయాన్ని కూడా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా డబ్బులు పడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎక్కడ టెన్షన్ పడకుండా ఈ యొక్క ప్రభుత్వం కల్పించిన ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి గవర్నమెంట్ వారు చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లికి వందన పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడిన తల్లులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. చాలామందికి కూడా ఈ యొక్క కరెంటు బిల్లు వల్ల డబ్బులు అనేవి వెనక్కి వెళ్ళిపోయాయండి. అర్హత ఉండి కూడా చాలామందికి కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటి రావడం వల్ల కూడా ఎక్కువ డబ్బులు అనేవి పడకుండా ఆగిపోయాయి అన్నమాట. అదేవిధంగా దీంతో పాటుగా రెండు శాతం మందికి అకౌంట్లు అనేవి యాక్టివ్లో లేకపోవడం వల్ల డబ్బులు అనేవి వెనక్కి వచ్చేసాయి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి వాళ్ళంతా ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళంతా కూడా బాధపడుతున్నారు. ప్రభుత్వం ఏమి నిబంధన ఏమైనా మారుతుందేమో అని చెప్పి ఇప్పటివరకు కూడా ఎదురు చూస్తారండి. కానీ ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ లేదు. మరి తాజాగా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక కొత్త సమస్య వచ్చిందనమాట. చాలామంది తల్లులకు అర్హతల జాబితాలో ఉన్నా కానీ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న ఉంటే వారికి ఏమైందంటే అర్హుల జాబితాలో ఉన్న లిస్టులో మరి ఒకరికి మాత్రమే డబ్బులు పడి మిగిలిన పిల్లలకు డబ్బులు పడకుండా ఉండడం కూడా జరిగిందనమాట. అలాంటి వారు సచివాలయాలకు వెళ్ళి మరి ఏమైంది అని చెప్పి అక్కడ సచివాలయంలో ఉన్న ఉద్యోగస్తులను కూడా అడగడం అయితే తెలిసిందండి. అక్కడ ఏంటంటే ఆధార్ నెంబర్తో చెక్ చేస్తే ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ దగ్గర అండర్ ప్రాసెస్ అని చెప్పి ఉందన్నమాట. అంటే ఆల్రెడీ మీరు అర్హుల జాబితాలో ఉన్నారు, మీకు డబ్బులు అనేది మీ డబ్బులు అనేవి ప్రాసెసింగ్లో ఉన్నాయి అని చెప్పి అర్థం అనమాట. కాబట్టి అర్హుల జాబితాలో ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. అర్హుల జాబితాలో ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా మీకు యొక్క తల్లికి వందనం పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా ఎవరికైనా బ్యాంక్ అకౌంట్లు ఒకసారి బ్యాంకుకి డబ్బులు వచ్చి వెనక్కి వెళ్ళిపోయాయేమో అని చెప్పి ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవటం వల్ల బ్యాంకు వారు చెక్ చేసి మరి మీ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా అని చెప్తారు. ఎన్పిసిఐ లింకింగ్ అయిందా లేదో కూడా చెప్తారనమాట చెప్తారు. కాబట్టి ఇంతవరకు కూడా డబ్బులు ఎవరికైతే పడలేదో వారు వెంటనే మీ యొక్క బ్యాంకులకు కూడా ఒకసారి మీ యొక్క పాస్బుక్ తీసుకుని వెళ్ళటం వల్ల వారు మీకు అక్కడ చెక్ చేసి చెప్తారండి. చెప్పిన తర్వాత మీరు మీ అకౌంట్ని యాక్టివ్ చేసి ఎన్పిఎల్ లింకింగ్ కూడా చేస్తారన్నమాట. ఇలా చేయడం చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లోకి జమ అవుతాయి. మరి మనకి ఈ డబ్బులు జమ చేసే ప్రాసెస్కి మనకి జూన్ ఇరవై ఆరు వరకు మాత్రమే చివరి అవకాశంగా ఇచ్చారండి. ఈ లోపుగా ఇంకా ఎవరికైనా డబ్బులు పడలేదో వారందరూ కూడా వెయిట్ చేయకుండా ఈ లోపుగానే మీరు వెంటనే మీ సచివాలయాల వద్దకు అలాగే బ్యాంకుల వద్దకు వెళ్ళి ఒకసారి మీ యొక్క ఆధార్ కార్డు అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ నెంబరు రెండు కూడా తీసుకుని వెళ్ళి అక్కడ మీరు చెక్ చేయించుకోండి. ఈ విధంగా చెక్ చేసుకుని మళ్ళీ మీ అకౌంట్లు అనేవి క్లారిటీగా క్లియర్గా ఉంచుకుంటే కనుక డబ్బులు అనేవి తప్పకుండా ఎలిజిబిలిటీ ఉంటే తప్పనిసరిగా మీ అకౌంట్లోకి జమ అవుతాయి. కాబట్టి తప్పనిసరిగా మీరు ఇరవై ఆరో తారీఖు వరకు డబ్బులు వేస్తానన్నారు కదని చెప్పి అప్పటి వరకు వేచి చూడకుండా ఈ లోపుగానే వెళ్ళి ఈ యొక్క పథకానికి సంబంధించి ఎక్కడైనా ప్రాబ్లం ఉందో లేదో అని చెప్పి ఒకసారి తెలుసుకోండి. ఓకే అండి, మరి ఇదండి వాటి వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.